హాయ్ ఫ్రెండ్స్, నేను Sushma from Serena Health Line channel. అందరూ బాగున్నారు అనుకుంటున్నానండి. ఈరోజు నేను మీతో చెప్పబోయే టాపిక్ ఏంటి అంటే, కంటి శుక్లాలు రావడానికి గల కారణాలు ఏంటి, వచ్చినప్పుడు ఏ విధమైన లక్షణాలతో మనం గుర్తించవచ్చు, ఒకవేళ అది రాకుండా ప్రివెంటివ్గా మనం ఎటువంటి ఆహారం తీసుకోవాలి అనే దాని గురించి ఈరోజు నేను మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను ఫ్రెండ్స్. మొదటిగా నా ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఫస్ట్ నుంచి చివరి వరకు ఖచ్చితంగా స్కిప్ చేయకుండా చూడండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. సో మీ ఫ్రెండ్స్కి కూడా ఖచ్చితంగా షేర్ చేయండి. మీరు షేర్ చేసినట్లయితే కనుక చాలామందికి ఈ ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ అనేది రీచ్ అవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా నన్ను సపోర్ట్ చేస్తారు అనుకుంటున్నాను. సో వీడియోలోకి వెళ్ళిపోదాము. సో మొదటిగా కంటి శుక్లాలు అంటే మన కంటిలో సహజంగా లెన్స్ అనేవి ఉంటాయి ఫ్రెండ్స్, అవి కటకాలు అంటారు. సో ఈ లెన్స్ అనేది మనకి కళ్ళజోడులో కూడా ఉంటుంది, అదేవిధంగా కెమెరాస్ కూడా ఉంటాయి. మన దృష్టి సరిగ్గా కనపడాలి అంటే కనుక లెన్స్ అనేవి చాలా ప్రాముఖ్యం. సో కంటి శుక్లాల్లో ఏం జరుగుతుందంటే కంటిలో ఉన్న ఆ లెన్స్ పైన మచ్చలు లాగా ఏర్పడతాయి అన్నమాట. సో అప్పుడు ఆటోమేటిక్గా చూపు అనేది మనకి సరిగ్గా కనిపించదు, దృష్టి అనేది సరిగ్గా కనిపించదు. సో ఇది ఎవరికైతే వయసు పెరుగుతుందో, వయసు పైబడ్డ వారిలో సహజంగా మనం చూస్తూ ఉంటాము. సో ఈ కంటి శుక్లాలు ఉన్నప్పుడు వారు డైలీ చేసే పనిలో చాలా చేంజెస్ జరుగుతాయి. అదేవిధంగా బండి నడపడంలో ఇబ్బందిగా ఉంటుంది, ఏది చదవలేరు, రాయలేరు, ఎదురుగా ఉన్న వాళ్ళు కనిపించరు, ఇట్లాంటి సమస్యలన్నీ ఉంటాయి. అసలు ఈ కంటి శుక్లాలు రావడానికి ప్రథమమైన కారణాలు చూస్తే కనుక మొదటిగా వయసు పైబడినట్లు పైబడిన వారందరికీ కూడా ఈ కంటి శుక్లాలు ఉంటాయి, సహజంగా కనిపిస్తాయి. ఏజ్ పెరిగే కొద్దీ కూడా కంటిలో శుక్లాలు అనేవి ఏర్పడతాయి. రెండవ కారణంగా చూస్తే జన్యుపరంగా కూడా ఒకవేళ ప్రీవియస్ జనరేషన్స్కి కనుక ఈ ప్రాబ్లం ఉన్నట్లయితే నెక్స్ట్ వచ్చిన వాళ్ళకు కూడా ఈ సమస్య అనేది కనిపిస్తుంది. మూడో కారణంగా చూసినట్లయితే మధుమేహం. మధుమేహం వల్ల మనకి తెలిసినదే, దానివల్ల రకరకాల కిడ్నీ సంబంధిత వ్యాధులు కానీ, లేకపోతే గుండెకి సంబంధిత వ్యాధులు, కంటికి సంబంధిత వ్యాధి అండ్ ఇవన్నీ కాంప్లికేషన్స్ ఆఫ్ డయాబెటీస్, అంటే మధుమేహం వల్ల వచ్చే ఫర్దర్ కాంప్లికేషన్స్ అన్నమాట. సో మధుమేహం ఉంటే కంటి లెన్స్ కూడా దెబ్బతింటుంది. నాలుగోదిగా ఎవరైతే దీర్ఘకాల వ్యాధులు ఉంటాయో అలాంటి వారు స్టెరాయిడ్స్ వాడతారో, అంటే మెడికేషన్స్ ఎక్కువగా స్టెరాయిడ్ రూపంలో తీసుకుంటూ ఉంటారో వాళ్ళకు కూడా కంటి కంటిపైన ఉన్న ఆ లెన్స్ అనేది దెబ్బ దెబ్బతింటం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇంకొక కారణంగా చూసినట్లయితే ప్రీవియస్గా అంటే వాళ్ళ ప్రీవియస్ చరిత్రలో కంటికి సంబంధిత వ్యాధులు ఎవరికైతే ఉంటాయో ఫర్దర్గా వాళ్ళకి ఈ లెన్స్ పైన ఈ శుక్లాలు అనేవి ఏర్పడటం జరుగుతుందన్నమాట. ఇవన్నీ కారణాలుగా చెప్పచ్చు. లక్షణాలు చూసినట్లయితే కంటి శుక్లాలు అనేవి వచ్చినప్పుడు వెంటనే దాన్ని గుర్తించడం కష్టం ఫ్రెండ్స్. సో ఇది వచ్చినప్పుడు సడన్గా వస్తుంది. దానికి ముందు చిన్న చిన్న లక్షణాలు ఉంటాయి. అవి ఏంటి అంటే వారికి కంటి చూపు సరిగ్గా కనిపించదు, రాత్రిలో రాత్రిపూట కూడా కంటి చూపు సరిగ్గా కనిపించదు, పెద్ద అక్షరాలు ఉన్నవే చదవగలుగుతారు, వెలుతురులోనే చదవగలుగుతారు, ఎదుర ఇద్దరు వ్యక్తులు ఉన్నట్టుగా కనిపిస్తుంది. ఒకవేళ లైట్ని చూడాలన్నా లేకపోతే ఎండని చూడాలన్నా దాని చుట్టూరు ఒక వలయం లాగా వాళ్ళకి కనపెడుతూ ఉంటుందన్నమాట. సో ఇవ్ ఇవన్నీ లక్షణాలు కనిపించినప్పుడు వాళ్ళకి ఫ్యూచర్లో శుక్లాలు వచ్చే అవకాశం ఉందని ముందుగానే గుర్తించాలి. సో వీటి దీనికి పరిష్కారం ఏంటి? శుక్లాలు వచ్చినప్పుడు మందులతో తగ్గుతుందా అంటే మందులతో తగ్గదు ఫ్రెండ్స్. శుక్లాలు వచ్చిన వాళ్ళందరికీ కూడా ఖచ్చితంగా కంటి ఆపరేషన్ చేస్తారు. ఆపరేషన్ ఒకటే మార్గం. అయితే మనం దీన్ని రాకుండా ముందుగానే ఎట్లా ప్రివెంట్ చేయొచ్చు అంటే ఖచ్చితమైన సరి అయిన ఆహారం తీసుకోవడం ద్వారా విటమిన్ ఏ రిచ్ ఫుడ్స్ తీసుకోవాలి. విటమిన్ ఏ రిచ్ ఫుడ్స్ అంటే క్యారెట్ కానీ, ఆకుకూరలు కానీ, yellow to orange colour foods అన్నిట్లో కూడా మనకి విటమిన్ ఏ ఎక్కువగా ఉంటుంది. కరివేపాకులో కూడా విటమిన్ ఏ ఎక్కువగా ఉంటుంది. చాలామంది కూరలో వేసినా సరిగ్గా తినకుండా ఆ కరివేపాకుని పక్కన పడేస్తూ ఉంటారు. కానీ కరివేపాకులో ఉన్న వైటమిన్ ఏ అనేది కంటి చూపుకి చాలా ఉపయోగపడుతుంది. సో రాకుండా మనం ముందుగానే విటమిన్ ఏ రిచెస్ట్ సోర్సెస్ తీసుకున్నట్లయితే కనుక అది రాకుండా ప్రివెంట్ చేయొచ్చు. వస్తే మాత్రం దానికి ఒకటే ఒక సోర్స్ ఆపరేషన్. సో ఈ వీడియో ద్వారా మీకు కంటి శుక్లాలకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ వచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. సో లక్షణాలని గుర్తించినప్పుడే ఇమీడియట్గా అవి ముదిరినప్పుడే ఆపరేషన్ చేస్తామని డాక్టర్లు చెప్తున్నారు. కానీ ఇప్పుడు కొత్త టెక్నాలజీ వచ్చింది, ఐడెంటిఫై చేసిన వెంటనే ఆపరేషన్ అనేది చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. సో తర్వాత వాళ్ళు స్పెట్స్ పెట్టుకునే అవసరం కూడా ఉండదు. సో ఈ వీడియో ద్వారా మంచి ఇన్ఫర్మేషన్ మీకు వచ్చిందని అనుకుంటున్నాను. And thank you for watching my video friends. ఖచ్చితంగా నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అండ్ ఇంకొక ఇంపార్టెంట్ టాపిక్తో మరలా మీ ముందుంటాను. Bye friends.